దేవా అయితే బాలరాజు దగ్గర, నువ్వు ఇంతగా మారిపోయావు కదా, నీ కూతురు నాకు ఒక్కరోజు కూడా పరిచయం చేయవా, ఇప్పుడు నేను నేను కూడా మారిపోయాను కదా దేవా అని చెప్పనంటే, నీ మార్పు అనేది నాకు ఇంకా పూర్తిగా నమ్మకం కలిగిన రోజు నా కూతురు నీకు చూపిస్తానులే దేవా, అందులో నువ్వు నా మిత్రుడు అయిపోయి చిన్నప్పటి నుంచి మన ఇద్దరిది ఒకే స్నేహం కదా అని అంటాడు. అంటే ఇప్పటికి కూడా నువ్వు నన్ను నమ్మటం లేదు కదా బాలరాజు అని చెప్పానంటే, లేదు నమ్మకం అనేది నేను నేను నాకు పూర్తిగా కలిగిన రోజే నా కూతురుని చూపిస్తానని చెప్పంటే, నిన్ను ఇంతగా మార్చేసిందంటే నీ కూతురు చాలా గ్రేటు అని చెప్పని తన కూతురుని అలా పొగుడుతూ ఉంటే దేవా బాలరాజుకి అయితే చాలా సంతోషం వేస్తుంది. అప్పుడు సరే దేవా, మనిద్దరం మళ్ళీ కలుసుకునే రోజు వస్తే మన ఇద్దరం మళ్ళీ మన స్నేహం మొదలు పెట్టాలని మంచిగా ఉండాలి అని చెప్పని కోరుకుందామని చెప్పని ఇంకైతే దేవ అయితే బయలుదేరుతాడు. ఈ లోపల ఇంకా చందు అయితే బాలరాజుకు ఫోన్ చేసి, మామయ్య నీకు ఒక విషయం తెలుసా అని చెప్పానంటే, ఏంటి చందు అని అంటే, రేపు అత్తయ్య పుట్టినరోజు అంట, మా నాన్నేమో రేపు అత్తయ్యని అత్తయ్య రూపంలో ఉన్న ఉషా టీచర్ని గుడికి తీసుకొని వెళ్ళి తన పేరు మీద అర్చన చేపిస్తే తను నా చెల్లెలు నా దగ్గరే ఉన్నట్టుగా సంతోషపడతామని చెప్పని మాట్లాడుకుంటున్నారు అని చెప్పనంటే, నేను అది రేపు అనే రోజు నేను ఎలా మర్చిపోతానులే చందు, మీ అత్తయ్య పుట్టినరోజు నాకు తెలుసు, కానీ మీ అత్తయ్య లేదు కదా అంటే, కానీ టీచర్ టీచర్గా రూపంతో అలాగే ఉంది కదా మామయ్య, మనం పుట్టినరోజు చేసాము అని చెప్పంటే చిన్ని కూడా చాలా సంతోషపడుతుంది కదా అంటే, సరే నాకైతే తను మీ అత్త కాదని తెలిసినా ఇంకా మీ చిన్ని సంతో చిన్ని సంతోషం కోసమైనా నేను పుట్టినరోజుని సర్ప్రైజ్గా ప్లాన్ చేద్దాంలే అని చెప్పని అంటాడు. ఇంకా సరళ అయితే, అవునయ్యా నువ్వు నీ చెల్లెలు పుట్టినరోజులు తన దినకర్మలు ఈ చేసుకుంటూ పోతే నా పిల్లలకు నువ్వు ఒక్క రూపాయి కూడా ఎత్తి పెట్టవా, ఇంతేనా మా బతుకులు ఎప్పటికీ ఇలాగేనా అని చెప్పనని ఇంకా బాధ అంటూ ఉంటుంది. ఇంక ఇదంతా అయితే ఉషా అయితే వినేసి, అవునా అంటే ఏంటి తన చెల్లెలు తను చేసుకుంటున్నప్పుడు నీకేంటి బాధ అంటే, ఇది మా ఇంట్లో విషయం నువ్వు ఇన్వాల్వ్ అవ్వకు అని చెప్పంటే ఇంకా సత్యంకైతే చాలా కోపం వస్తుంది. ఇంక చిన్ని చిన్ని ఎక్కడ తనని ఆ మాట అంటే తను ఇంకా చిన్ని ఎక్కడ బాధపడుతుందా అని చెప్పనని ఇంకా సరళ మీదకైతే చెయ్యెత్తుతాడు. చూసావా పక్కన వాళ్ళు వేరే వాళ్ళు ఉన్నారని కూడా లేకుండా ఇంట్లో పెళ్ళామంటే అంత చులకన మీ మగాళ్ళకి అని చెప్పని అంటుంది. ఇంకా రేపు నా చెల్లెలు పుట్టినరోజు రేపు గుళ్ళో అన్నదానం చేయించాలనుకుంటున్నాను అని చెప్పనంటే ఇదంతా అయితే బాలరాజు కూడా వినేస్తాడు. కానీ ఎవరో తెలియనట్టుగానే నేను చేయాలి, నేను తెలిసినట్టు నేను చేశానంటే అటు కావేరి చూసుకోలేదు, అటు సత్యబాబు ఒప్పుకోలేడు అని చెప్పి అంటాడు. కానీ చిన్ని అయితే మాత్రం నేను అమ్మ నాన్నని ఎలా అయినా కలపాలి, నాన్న ఏ తప్పు చేయలేదని తెలియాలి, నాకు ఈ అమ్మ అమ్మకు చేసిన సాయం కూడా ఈ రాజునే అన్నట్టుగా నాకు అనిపిస్తుంది అని చెప్పని అంటుంది.